వనపర్తి జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. తమ గుర్తుకు ఓటు వేయాలని, గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్న అభ్యర్థులు గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ. వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలం తాటిపాముల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాధా రాజా గౌడ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గతంలో తాను ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, ఇప్పుడు మరలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగిందని, నాకు అవకాశం ఇస్తే గతంలో మాదిరిగానే విద్య, వైద్యం, విద్యుత్, డ్రైనేజీ, త్రాగునీరు, సాగునీరు తదితర సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
రాధా రాజా గౌడ్, మాది తాటిపాముల గ్రామము. ఎమ్మెల్యే గౌరవనీయులైన తూడి మేఘారెడ్డి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా నేను ఎన్నికల బరిలో నిలిచాను. మాది కత్తెర గుర్తు. నేను గ్రామంలో సమస్యలన్నిటినీ క్లియర్గా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. గ్రామ ప్రజలందరూ నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించిన యెడల నేను అన్ని గ్రామంలో సమస్యలన్నిటినీ పరిష్కరిస్తాను.
ప్రజలకు మరియు యువకులకు, మహిళలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మమ్మల్ని బలపరిచినారు. అదే మేము పద పదేళ్ళు ఆపోజిషన్ పార్టీలో ఉన్న కూడా ఎంపీటీసీ చేసిన అనుభవం ఉంది గతంలో. అదేవిధంగా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కృషి చేస్తామని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజుల్లో గ్రామంలో ప్రశాంతమైన వాతావరణం కావాలంటే కాంగ్రెస్ గవర్నమెంటు ఉన్న అభ్యర్థిని గెలిపించాలని మనవి చేస్తున్నాను గ్రామ ప్రజలకు. అదేవిధంగా మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్కూలు కానీ, దేవాలయం కానీ, తాండా రోడ్డు కానీ ఇలాంటివి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మన ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి, ఎంపీ మల్లూరావు గారి దృష్టికి తీసుకుపోయి పెద్ద మొత్తంలో నిధులు రావడానికి కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గ్రామంలో ఎడ్యుకేషన్ డెవలప్ చేయడానికి కూడా నా వంతుగా ప్రయత్నాలు చేస్తున్నాం చేస్తున్నాను. అదేవిధంగా అందుకు తా తాటిపాముల గ్రామ ప్రజలు నాకు ఒక అవకాశం ఇవ్వాలని మనవి చేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
రాధా గారి కత్తెర గుర్తుకే, రాధా గారి కత్తెర గుర్తుకే, రాధా గారి కత్తెర గుర్తుకే,
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి
రాధా గారి కత్తెర గుర్తుకే.